రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ ఎన్పానల్మెంట్ ఉన్నటువంటి ఆసుపత్రులు సుమారుగా రెండు వేల ఐదు వందలు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం రమారమి నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టబోతుందని అంచనా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోయే సందర్భంలో ఈ ఎన్పానల్మెంట్ హాస్పిటళ్ళకన్నింటికీ ఉన్నటువంటి బకాయిలు సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయినారు. ఈ ఎనిమిది నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల్ని ఈ ఎన్పానల్మెంట్ హాస్పిటళ్లకు మనం ఖర్చు పెట్టడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన విచ్ఛిన్నం నుంచి బయటపడే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉన్నప్పటికీ కూడా ఇంత డబ్బులు ప్రైవేట్ హాస్పిటల్కి ఇచ్చి ఎప్పటికప్పుడు వాళ్ళని సపోర్ట్ చేసే పనిలో ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆరోగ్యశ్రీ ఎన్పానల్మెంట్ హాస్పిటళ్ళు ఈ విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు అని నేను భావిస్తా ఉన్నాను. సామాన్య వైపు నుంచి ఆలోచన చేయండి. రాష్ట్రంలో ఏదైనా పేదవాడు నా చేతిలో ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా, నేను హాస్పిటల్కి వెళ్ళి ఉచితంగా వైద్యం పొందుతాను, ఏ నిమిషంలో పోయినా సరే కార్పొరేట్ వైద్యం కూడా నాకు అందుబాటులో ఉంటుంది అని హాస్పిటల్కి పోతే ఆ రకమైన భరోసా, ఆ రకమైనటువంటి చికిత్సలు జరగడంలో ఉన్న ఇబ్బందులు కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అన్ని హాస్పిటల్ని నేను బ్లేమ్ చేయను, కానీ చాలా హాస్పిటల్లో నేను వ్యక్తిగతంగా తెలుసుకున్నంత వరకు ఎమర్జెన్సీ ఉందని హాస్పిటల్కి వెళ్తే దాన్ని ఎన్కాష్ చేసుకునే విధంగా, ఆ అవకాశాన్ని డబ్బుగా మలుచుకునే విధంగా చాలా హాస్పిటల్ ప్రయత్నం చేస్తున్నట్టుగా రికార్డు ఉంది. రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జిల్లాల్లో పత్రికల్లో ఇటువంటి సమాచారం వస్తా ఉంది. హాస్పిటల్కి వెళ్తే నీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇక్కడ వర్తించదు అని అంటారు. కొన్ని హాస్పిటళ్ళు ఆరోగ్యశ్రీలో చికిత్స చేయిస్తూ కూడా దాంట్లో డబ్బులు తీసుకుంటూ కూడా పేషెంట్ల దగ్గర డబ్బులు తీసుకోవడాన్ని ఎన్నోసార్లు రిపోర్ట్లు చూస్తా ఉన్నాం మనం. మీకు అదనంగా డబ్బులు అవుతాయి, ఆరోగ్యశ్రీలో అయితే ఇంతే డబ్బులు వస్తాయి, అదనంగా మీరు ఇంత డబ్బులు కట్టాలా అని చెప్పి ప్రజల్ని పీడిస్తున్న హాస్పిటల్ గురించి కంప్లైంట్లు వస్తా ఉన్నాయి.
హాస్పిటల్లో తీరా చేరిన తర్వాత మీకు రెండు మూడు రోజులు పడుతుంది, ఇవి చేయడానికి నాలుగు రోజులు పడుతుంది, ఈరోజు సెలవులు, అట్లానే చికిత్సలు మధ్యలో పోస్ట్ పోన్ చేసే పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ సర్జరీలకే వస్తుంది, ఈ చికిత్సలకే వస్తుంది, మిగతా వాటికి రాదు అని చెప్పే కొన్ని హాస్పిటల్ చూస్తా ఉన్నాం. టెస్టుల పేరుతో, స్కానింగ్ల పేరుతో ఎంతో కొంత డబ్బు పేదల దగ్గర నుంచి అవకాశం దొరికినప్పుడంతా కూడా కొన్ని హాస్పిటల్ దుర్మార్గంగా వ్యవహరించడాన్ని మనం చూస్తా ఉన్నాం. ఏ లక్ష్యం కోసమైతే ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రజలకు ఆ రకమైనటువంటి సేవలు అందుతున్నాయా అంటే ప్రశ్నార్థకంగా మారింది. ఈరోజు ఏదైనా పెద్ద జబ్బు వస్తే పేదవాళ్ళు అప్పుల పాలయ్యే పరిస్థితి, ఆస్తులు అమ్ముకునే పరిస్థితి. దీంట్లో నుంచి బయటపడాలని ఒకవైపున ఎన్టీఆర్ వైద్య సేవ, ఇంకోవైపున చికిత్స తర్వాత కూడా ఎవరికైనా ఇస్తామని చెప్పే సీఎం రిలీఫ్ ఫండ్, ఏదో విధంగా కూటమి ప్రభుత్వం పేదల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉంటే ఎన్పానల్మెంట్ హాస్పిటల్ మాత్రం బురద జల్లే ప్రయత్నం, మాకు డబ్బులు సాయంకి ఇవ్వట్లేదనే ప్రయత్నం, దుష్ప్రచారం చేసే ప్రయత్నం మంచిది కాదని నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మా మంత్రివర్యులు సత్యకుమార్ గారి నాయకత్వంలో ఆరోగ్య శాఖలో ఎన్నో సంస్కరణలు తీసుకొని వస్తా ఉన్నాం. ఎన్నో రకాల మార్పులు తీసుకొచ్చి పేదవాడికి మరింత న్యాయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి ప్రజలకందరికీ కూడా అందరికీ ఉచితంగా ఆరోగ్యం అనే సూత్రాన్ని తీసుకుని మొన్న అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, రెండు లక్షల యాభై వేల వరకు కూడా వాళ్లకు వీళ్లకని తేడా లేకుండా అందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ ద్వారా వైద్య సేవను ఇస్తాం. రెండు లక్షల యాభై వేల రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ లేదా ఎన్టీఆర్ వైద్య సేవ కార్యక్రమం ద్వారా ఉచిత వైద్య సేవలు అందిస్తామనే విధంగా ప్రభుత్వం పనిచేస్తా ఉంటే ఏ విధంగా ప్రజలకు ఉచితంగా మంచి వైద్యాన్ని ఇవ్వాలని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంటే ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు మంచివి కాదు అనే విషయాన్ని నేను ప్రజలకు తెలియజేస్తాను.
ప్రజలకు కూడా ఈ ఎన్టీఆర్ వైద్య సేవ గురించి కొంత అవగాహన కావాలి. నేను ప్రజలకు కూడా చెప్తా, ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కార్ప్ ఏవైతే ఎన్పానల్మెంట్ జరిగిన హాస్పిటల్లో ఉచితంగా వైద్యం పొందడం మీ హక్కు. ఎవరైనా సరే వైద్య సేవ, ఎన్టీఆర్ వైద్య సేవ కార్డులుండి కూడా మిమ్మల్ని డబ్బులు అడుగుతా ఉన్నా, మీకు చికిత్స చేయమని నిరాకరించినా, లేదా ఆ మాట ఈ మాట చెప్పి అదనంగా డబ్బులు కట్టండి అంటే అన్నా, ఎవరైనా సరైన చికిత్స అందించలేకపోయినా తప్పనిసరిగా మీరు ఫిర్యాదు చేయాలి. ప్రతి ఒక్కరూ నోట్ చేసుకోండి. నూట నాలుగు నెంబర్ ఒకటి సున్నా నాలుగు నూట నాలుగు నెంబర్కి ఇది ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్లో ఉన్నటువంటి కాల్ సెంటర్కి వెళ్తుంది ఈ నెంబరు. ఎవరైనా పేదవాడు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఎన్టీఆర్ వైద్య సేవలో ఇటువంటి చికిత్స జరగట్లేదు, ఏదైనా ఫిర్యాదులుంటే వెంటనే మీరు చేయాల్సింది ఒకటి సున్నా నాలుగు నెంబర్కి ఫిర్యాదు చేయండి. ఇది ప్రతి ఒక్క ఆరోగ్యశ్రీ ఎన్పానల్మెంట్ హాస్పిటల్లో బయట డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా చూడండి, ప్రజలు కూడా అడగండి, ఏమయ్యా ఫిర్యాదులకు సంబంధించి ఒకటి సున్నా నాలుగు నెంబర్ని మీరు ఎందుకు బయట పెట్టలేదని హాస్పిటల్లో అడగండి. ఈ నెంబర్ని తెలిసిన వాళ్ళకందరికీ చెప్పండి. ఫిర్యాదు చేసిన వెంటనే ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ నుంచి ఆ హాస్పిటళ్లకు ఎందుకు చికిత్స జరగట్లేదు, ఎందుకు ఇలా అవుతుందనే ఎంక్వైరీ వస్తుంది. ఫిర్యాదు మీద విచారణ జరుగుతుంది. అది నిజమని తేలిస్తే ఆ హాస్పిటల్ మీద పూర్తి స్థాయి చర్యలు కూడా ఉంటాయి. ప్రజల్లో అవగాహన పెరగాల, ప్రజల్లో ప్రశ్నించే తత్వం కూడా పెరగాల. ఎవరో మాకు హాస్పిటల్కి డబ్బులు రావట్లేదని ప్రైవేట్ హాస్పిటల్స్ ఇలా మాట్లాడుతున్నాయి అంటే దీని వెనకాల ఎవరన్నా ఉన్నారేమో, అది కూడా తేల్చాల. ఎందుకంటే ఇంత డబ్బులు ఖర్చు పెడతా ఉంటే కూడా పేదవాడికి ఉచితంగా వైద్యం ఇస్తామని కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉండి ఇన్ని సంస్కరణలు చేస్తా ఎప్పటికప్పుడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంటే కూడా ఈ రకమైనటువంటి మేము పేదలకు సేవ చేయడం ఆపేస్తామని కొంతమంది, ఆరోగ్యశ్రీని ఆపేస్తున్నారనే వదంతులు కొంతమంది ప్రజల్లో ప్రచారం చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.